Hi friends, welcome to Hello Chitty YouTube channel. ఇప్పుడే ఒక సర్ప్రైజ్ వచ్చింది. సో మా మేనేజర్ కాల్ చేసి చెప్పాడనమాట. సో ఇంటికి వెళ్ళి ఆ సర్ప్రైజ్ ఏంటో చూద్దాం పదండి. Okay, let's follow. ఇంత సీక్రెట్గా ఎందుకు పరిగెళ్తూ రావాల్సి వచ్చిందని అంటే, సో ఈటీవీ వాళ్ళు నా కోసం ఒక గిఫ్ట్ కార్డు పంపించారనమాట. కనిపిస్తుందా?
పింక్ షర్ట్ వేసుకున్నా.
అరవింద్ రారా అంతే. ఇది గిఫ్ట్ కార్డు why Sai అనేది ఈటీవీ వాళ్ళు నా కోసం పంపించారు. సో ఇందాకే మా మేనేజర్ వచ్చి ఈ గిఫ్ట్ బ్యాగ్, ఈ కార్డు ఇచ్చి వెళ్ళారనమాట. సో ఇందుట్లో స్వీట్స్ ఉన్నాయని నాకు తెలుసు. సో నేను ఎందుకు బయటికి పరిగెడుతూ వచ్చానంటే, కింద ఓపెన్ చేస్తే మా పాప స్వీట్స్ తింటదన్నమాట. సో తనకున్న హెల్త్ కాంప్లికేషన్ రీత్యా స్వీట్స్ అసలు పెట్టం మేము, అయినా తను ఆగదు, తింటూ ఉంటుంది. కాబట్టి మా అపార్ట్మెంట్ పైకి పరిగెడుతూ వచ్చి ఇక్కడ ఓపెన్ చేయాలని నేను అరవింద్ గారు ఇద్దరం వచ్చాము. సరే చూద్దాం ఈ బాక్స్లో ఏముందో, ఫస్ట్ ఈ స్వీట్స్ చూద్దాం, ఓకేనా? దీన్ని ఓపెన్ చేద్దాం. సో ఇప్పుడు ఈ బాక్స్లో ఏముందో చూద్దాం. ఛానల్ వాళ్ళు మన కోసం ఏం పంపించారో మన మీద ప్రేమతో కృతజ్ఞతతో చూద్దాం. ఒకసారి ఓపెన్ చేసి, ఇది ETV 30 years function జరిగిందనమాట. ఈటీవీ పెట్టి 30 సంవత్సరాలు అయినందుకు గాను మొన్న ఫంక్షన్ చేశారు. ఫంక్షన్కి మేము వెళ్ళాము. సో దానికోసమని థ్యాంక్స్గా ఇది పంపించారు. చూద్దాం ఇందులో ఏముందో. సో ఇప్పుడు ఈటీవీ వాళ్ళు మన కోసం ఏం పంపించారు, ఈ బాక్స్లో ఏముందో ఒకసారి చూద్దాము. ఓ ఓ అరవింద్రా, ఇదేదో స్వీట్స్ పంపించారు. ఇదేంటంటే ఒక బౌల్లో కిస్మిస్, ఒక బౌల్లో వచ్చేసి జీడిపప్పు, ఇంకోటి వచ్చేసి బాదం, ఈ మూడు పంపించారనమాట. దీంతో పాటు ఇదేదో ఉంది, ఏంటిది? ఓకే, చూడండి చూడండి ఫ్రెండ్స్, రామోజీరావు గారి జ్ఞాపకార్థం. సో ఇది అన్నిట్లోకెల్లా నాకు అద్భుతంగా నచ్చింది. ఇప్పుడు ఓకేనా?
ఓకే సార్.
బాగా కనిపిస్తుందా? సో ఇది చాలా అద్భుతమైన అన్నమాట, అద్భుతం అన్నమాట. సో ఇది ఒకటి హ్యాపీయెస్ట్ థింగ్. దాని తర్వాత ఇంకేమేమి ఉన్నాయో చూద్దాం. ఇదొకటి. సో ఇందులో మనకి ఇంకొక బాక్స్.
ఇది కూడా స్వీట్స్ అని నేను అనుకుంటున్నాను, బట్ ఏముందో చూద్దాం. సో ఇది కూడా స్వీట్స్ అన్నమాట. సో ఇవి ఈ ఛానల్ వాళ్ళు మనకి పంపించింది స్వీట్ బాక్సులు, గిఫ్ట్లు అనమాట. సో నాకైతే ఈ స్వీట్స్ అన్నిటికల్లా కూడా ఇది మాత్రం చాలా అద్భుతంగా. సో చూశారు కదా, ఇది నాకు చాలా అద్భుతంగా అనిపించింది. నాకు నిజంగా ఇది చాలా మెమరబుల్ థింగ్ అనమాట. ఇది మా ఇంట్లోనే ఉంటుంది ఎప్పటికీ. ఇది కాకుండా ఇంకోటి ఉంది, అదేంటనేది చూపిస్తా. సో ఈటీవీ వాళ్ళు thanks card ఒకటి పంపించారనమాట. సో ఈ thanks కార్డులో ఏముంది మ్యాటర్ అనేది చూద్దాం ఒకసారి. డియర్ సాయి, ఈ ఛానల్తో అసోసియేట్ అయ్యి ఉన్నందుకు మేము చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాము. సో ఈ జర్నీ ఎలానే కంటిన్యూ అవ్వాలనేది ఒక thanks card పంపించారనమాట. నాకు ఈ స్వీట్స్, ఈ బాక్స్ కన్నా కూడా బాగా ఇష్టమైన థింగ్ ఇది అండ్ మా రామోజీరావు గారిది ఇది అనమాట. ఈ రెండు నాకు జీవితంలో గుర్తుండిపోయే థింగ్స్ అనమాట. ఈటీవీతో నా అసోసియేషన్ ఇప్పుడుది కాదు, దరిదాపు ఒక 22 ఇయర్స్ అనుకుంటా I think. నేను దూరదర్శన్ సీరియల్స్ చేస్తూ ఆ తర్వాత ఈటీవీలో వెళ్ళి జాయిన్ అయినప్పుడు ఈటీవీ 2 అప్పుడే కొత్తగా లాంచ్ చేశారు. డిసెంబర్ 28, 2003 అనుకుంటా, డిసెంబర్ 28, 2003. సో అప్పుడు అక్కడే మేము ఈటీవీలోనే, అక్కడే ఆర్ఎఫ్సి రామోజీ ఫిలిం సిటీలోనే ఉండేవాళ్ళం అనమాట. రామోజీ ఫిలిం సిటీలోనే ఉంటూ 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 మాకు ఎలా ఉండేదంటే మా కొలీగ్స్ అందరికీ ఒక జైల్లో ఉన్న ఫీలింగ్ కలిగేది. అప్పుడు రామోజీ ఫిలిం సిటీని చూడటం కోసం చాలామంది ఎగబడేవాళ్ళు ఆ రోజుల్లో. బట్ మేమేంటంటే ఎక్కువ రోజులు ఉండటం కారణంగా మాకు జైల్లో ఉండే ఫీలింగ్ కలిగింది. సో కలిగి మేము ఒకరోజు ఏం చేసామంటే, అప్పుడు షూటింగ్ అయిపోయిన తర్వాత ఓమ్ని వ్యాన్స్ అనమాట. అప్పుడు ఈ ఇన్నోవాలు ఇవన్నీ ఏం లేవు. ఆ ఓమ్ని వ్యాన్స్లో మేము దొంగతనంగా బయటకు వచ్చేసి, గేట్ దాటి బయటకు వచ్చేసి వనస్థలిపురం దిల్సుఖ్ నగర్ సెకండ్ షో సినిమాకి వెళ్ళాం. సినిమాకి వెళ్ళి తిరిగి వచ్చేటప్పుడు మళ్ళీ మాకు ఆర్ఎఫ్సిలోకి, రామోజీ ఫిలిం సిటీలోకి ఎంట్రీ ఇవ్వలేదన్నమాట. ఎంట్రీ ఇవ్వనప్పుడు బాపినీడు గారు ఇప్పుడు ఏదైతే thanks card పంపించారో, ఇది పంపించారో, బాపినీడు గారు అప్పుడు మాకు సో మా పరిస్థితి తెలిసి వీళ్ళంతా సినిమాకి వెళ్ళారు రాలేదనే ఇన్సిడెంట్ తెలిసి అప్పుడు లొకేషన్కి వచ్చి మాకు అక్షంతలు వేసి ETV 2 పెట్టిన కొత్తల్లో ఫస్ట్ అది న్యూస్ ఛానల్ కాదు కమర్షియల్ ఛానల్ అనుకున్నారు. పెద్ద పెద్ద డైరెక్టర్స్ అందరూ డైరెక్షన్లో సీరియల్స్ చేద్దామని అనుకున్నారు. అప్పుడు ఇది మన మాతృదేవోభవ సినిమా డైరెక్టర్ అజయ్ కుమార్ గారు, ఆయన డైరెక్షన్లో ఒకటి. తర్వాత తరుణు చిన్నప్పుడు హీరోగా చేశాడు తేజ అని ఒక సినిమా, ఆ సినిమా డైరెక్టర్ హరిబాబు గారి డైరెక్షన్లో, రేలంగి నరసింహరావు గారి డైరెక్షన్లో ఇట్లా చేయాలని అనుకున్నారు. ఆ సిచ్యువేషన్లో మేము బయటికి వెళ్ళి వచ్చామని చెప్పి తెలిసిన తర్వాత బాపినీడు గారు మమ్మల్ని తిట్టి అక్షంతలు వేసి అప్పుడు మా ఫొటోస్ తీసుకుని మాకు టెంపరీ ఐడి కార్డ్స్ ఇచ్చారనమాట. ఐడి కార్డు కిందకి వెళ్ళి వెతుకుతాం, మేబీ ఇంట్లో ఎక్కడో ఒక దగ్గర దొరుకుండొచ్చు. ఇది నా బాక్స్. సో ఇది చూసారా ఈ బాక్స్, ఇది దీని వయసు ఎంతో తెలుసా? 25 years. నేను హైదరాబాద్ వచ్చినప్పుడు ఫస్ట్ పర్చేజ్ చేసిన బాక్స్ అనమాట ఇది. అప్పటి నుంచి పెళ్ళైన తర్వాత, మా పాప పుట్టిన తర్వాత, నేను డైరెక్టర్ అయిన తర్వాత కూడా ఈ బాక్స్ నాతోనే ట్రావెల్ అవుతుంది. సో దీని లోపల ETV ID card, then Shri Ramoji Rao గారు సైన్ చేసిన చెక్కు జ్ఞాపకంగా దాచుకున్నాను అది నేను. ఆ జిరాక్స్ని. అవి రెండు ఉన్నాయేమో వెతుకుదాం ఒకసారి, ఉండొచ్చు అని నాకు అనిపిస్తూ ఉంది. సో ఇదంతా మా పాపకు సంబంధించిన జ్యువెలరీ, వేరే వేరే ఇవన్నీ ఉన్నాయన్నమాట ఇందులో. సో ఇవన్నీ పక్కన పెట్టేద్దాం. ఇవి మా పాప సర్టిఫికెట్స్, మా వైఫ్ ఇంటి డాక్యుమెంట్స్, ఇవి వేరే డాక్యుమెంట్స్, ఇది మా వైఫ్ సర్టిఫికెట్స్, ఈ ఎల్ఐసీలు, bonds, mutual funds, life insurance bonds, ఇవన్నీ వేరే వేరే ఉన్నాయి. మనకు అవసరం లేని టాపిక్ ఇదంతా. బట్ ఒక్కసారి ఇవన్నీ తీసి చూద్దాం. ఇందులో అయితే ఉండకపోవచ్చు, ఇక్కడ నుంచి ఉండొచ్చు. ఇదేదో ఫైల్, రామోజీ ఫిల్మ్ సిటీ అని ఏదో ఫైల్ దొరికింది, మేబీ ఇందుట్లో ఉండొచ్చేమో చూద్దాం. సో ఇవన్నీ కూడా అప్పుడు నేను ఇండస్ట్రీకి లిరిక్ రైటర్గా వచ్చినప్పుడు నేను రాసిన సాంగ్స్ అనమాట ఇవన్నీ. ఇంకా 25 years back folk songs రాసేవాడిని. ఆ జ్ఞాపకాలుగా అవన్నీ ఇందుట్లోనే ఉన్నాయి. బట్ ఇందుట్లోనే మిగతా అన్నీ దొరుకుతాయేమో చూద్దాం. ఓకే, ఏం లేదు. చూసారా ఫ్రెండ్స్, ఇదేంటంటే వెలుగునీడలని ఒక దూరదర్శన్ సీరియల్. ఈటీవీలోకి నేను ఎంటర్ అవ్వటానికన్నా ముందు ఈవిడ సుమా ఉంది కదా, ఇదిగో దా, ఈవిడ సుమా అనమాట. సుమా, ఈయన జాకి, వీళ్ళు హీరో హీరోయిన్స్గా చేశారు. అప్పుడు నేను అసోసియేట్ డైరెక్టర్గా ఈటీవీలో చేసేవాళ్ళం అనమాట. నేను మన నాంది, ఉగ్రం, భైరవం సినిమా డైరెక్టర్ విజయ్ ఉన్నాడు కదా, వాడు, మేమందరం కలిసి పనిచేసేవాళ్ళం. సో ఈ ఫైల్లో కూడా లేదు, చూద్దాం. ఇందుట్లో నా డాక్యుమెంట్స్, నా ఐడి కార్డ్స్ అన్నీ ఉంటాయి. మేబీ ఇందుట్లో ఏమన్నా ఉంటుందేమో చూద్దాం ఒక్కసారి. ఇదిగో ఫ్రెండ్స్, చూసారా, ఈటీవీలో నా ఐడి కార్డ్స్ అనమాట. అంటే దీన్నే జిరాక్స్ తీయించాను ఐడి కార్డ్. అప్పుడు వైసాయి అసోసియేట్ డైరెక్టర్ 2004 to 2005 ఆ టైం పీరియడ్ వరకు ఇచ్చారు. ఇది టెంపరీ ఐడి కార్డ్ అనమాట. సో ప్రస్తుతానికైతే ఈ కార్డ్స్ దొరికాయి. సో వీటిని ఇక్కడ పక్కన పెడదాం, సో రిమైనింగ్ బుక్ దొరకాలి, ఆ జ్ఞాపకం దొరకాలి. అది ఎక్కడుందో చూద్దాం, వెయిట్ చేద్దాం. ఇది నా ఫస్ట్ డైరీ, నా లైఫ్లో ఫస్ట్ డైరీ. చూడండి, తుప్పు పట్టిపోయింది. అప్పుడు సాయి అని రాసుకొని ఇందుట్లో ఏయో రాసుకునేవాళ్ళం. ఎస్, ఇదిగోండి ఫ్రెండ్స్, 3500 శ్రీ రామోజీరావు గారు సైన్ చేసి ఇచ్చినటువంటి చెక్ నాకు యాజ్ ఏ అసోసియేట్ డైరెక్టర్గా అప్పుడు జమానాలో. దీన్ని జిరాక్స్ తీసి ఇలానే నేను జాగ్రత్తగా పెట్టుకున్నాను. డేట్ కూడా ఇప్పుడు ఇది రారా అరవింద్, డేట్ 29/10/2004, why Sai. Okay, సాయి అంటే తెలుస్తుంది ఇండస్ట్రీలో. మా ఇంటి దగ్గర మా రిలేటివ్స్కి అందరికీ రజనీకాంత్ అంటే తెలుసు అనమాట. మా ఇంటి దగ్గర అందరికీ రజనీకాంత్ అంటే తెలుసు అనమాట. సో మనకిప్పుడు ఈ చెక్కు దొరికింది, ఈ ఐడి కార్డ్స్ దొరికాయి కదా. ఇవి రెండు కూడా ఈటీవీతో నేను అసోసియేట్ అయ్యి ఉన్న జ్ఞాపకాలు అనమాట. వీటిని అలానే దాచుకొని ఉన్నాను. సో అప్పుడు మమ్మల్ని అక్షింతలేసి తిట్టి ఈ ఐడి కార్డులు ఇష్యూ చేసిన బాపినీడు గారే సో ఈరోజు మా ఈటీవీతో అసోసియేట్ అయ్యి ఉన్నందుకు యాజ్ ఏ డైరెక్టర్గా మేము చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం అని చెప్పేసి ఈ ప్రశంస ఇది ఏదైతే లెటర్ ఉందో దీన్ని పంపించారనమాట. నాకు చాలా హ్యాపీగా ఉంది. నేను ఈటీవీలో ఫస్ట్ శాలరీ, నా శాలరీ 3500 రూపీస్ అనమాట. 2004లోనే అనుకుంటా, 3500 రూపీసు. అది ఎందుకు అద్భుతం అని అంటున్నానంటే, ఆ చెక్కు నేను రామోజీరావు గారి చేతుల మీదుగా తీసుకున్నాను అనమాట అప్పుడు అసోసియేట్గా ఉన్నప్పుడు. సో ఆ చెక్ అయితే వాడుకున్నాం, కానీ ఆయన ఇచ్చిన జ్ఞాపకం ఏదైతే ఉందో దాన్ని జిరాక్స్ తీయించి అలానే నేను నా బాక్స్లో పెట్టుకొని ఉన్నాను. అది కూడా తీసుకొచ్చాను మీకోసం, అది కూడా చూపిస్తాను. ఈ చెక్కు, ఈ ఐడి కార్డు 21 ఇయర్స్ బ్యాక్ది, then ఇప్పుడు రీసెంట్గా వీళ్ళు పంపించిన ఇది, ఇవన్నీ మా ఇంట్లో ఎలానే పదిలంగా జాగ్రత్తగా దాచుకుంటాను, జాగ్రత్తగా పెట్టుకుంటాను. సేమ్ బాక్స్లో మీరు చూసారు కదా, అదే బాక్స్లో జాగ్రత్తగా పెడతాను. సో ఇప్పుడు నేను ఈటీవీలో వర్క్ చేయడం అనేది అదొక అచీవ్మెంట్గా ఫీల్ అయ్యేవాళ్ళం అప్పట్లో. అలాంటి సంస్థతో దరిదాపు 2003 నుంచి స్టిల్ ఇప్పటి వరకు నా జర్నీ కంటిన్యూ అవుతుంది. మనిషి బ్రతికుండటం గొప్ప కాదు, మనిషి గుర్తుండటం గొప్ప. సో ఎందుకు ఇది చెప్పానంటే, బ్రతకటం అందరూ బ్రతుకుతారు, గుర్తుండటం అంటే దీనికి జస్టిఫికేషన్ ఏం చెప్తానంటే, ఇంత పెద్ద సంస్థను స్థాపించిన రామోజీరావు గారు ఎన్నో వందల మంది కుటుంబాలకు ఆయన ఈరోజు మన మధ్య లేకపోయినా వందల మంది కుటుంబాలకు ఆయన గుర్తుంటారు. సో అందుకనే మనిషి బ్రతికుండటం గొప్ప కాదు, గుర్తుండటం గొప్ప అని అంటున్నా. అంతకన్నా అచీవ్మెంట్ ఏముంటుంది? ఈ క్షణమే కాదు, ఈ కుటుంబాలకే కాదు, వచ్చే తరాలకు కూడా రామోజీరావు గారు అందరికీ గుర్తుంటారనమాట. సో అలా గుర్తుండి ఆయన మన మధ్య బ్రతుకున్నట్టే, అది నేను ఫీల్ అవుతున్నాను ఆయన గురించి ఒక్క వాక్యం చెప్పాలంటే. సో ఇంత మంచి ఈటీవీ సంస్థల్లో నేను కూడా ఇసుక రేణువంతా వాళ్ళకు ఉపయోగపడుతున్నందుకు చాలా హ్యాపీగా, ప్రౌడ్గా ఫీల్ అవుతున్నాను. సో ఈటీవీలో పనిచేసినప్పుడల్లా మా ఇంట్లో నేను పనిచేస్తున్నంత హోమ్లీ అట్మాస్ఫియర్, మా ఇంట్లో నేను పనిచేస్తున్నంత హ్యాపీనెస్ నాకు కలుగుద్ది. సో అది ఈటీవీ మీద, ఈటీవీ సంస్థ మీద నాకున్న ట్రస్ట్, నమ్మకం అన్నమాట. సో ఈ అవకాశం ఈటీవీలో పనిచేసే అవకాశం, ఈటీవీతో భాగస్వామ్యం అయ్యే అవకాశం కల్పించినందుకు నేను మా ప్రొడక్షన్ హౌస్కి, మా ప్రొడక్షన్ హౌస్ మా ప్రొడ్యూసర్ శ్రీధర్ గారికి, మా ఎగ్జిక్యూటివ్ చలపతి గారికి, ఫైనల్లీ మా గురువు గారు శ్రీ మల్లేని రాధాకృష్ణ గారికి నేను thanks చెప్తున్నాను. మనసంతా నువ్వే టీం అందరికీ కూడా ఈ క్రెడిట్ దక్కుతుంది. నేను చాలా ఎగ్జైట్గా ఫీల్ అయ్యి చెప్తున్నాను, మీకు నార్మల్ థింగ్ అయ్యి ఉండొచ్చు, బట్ నాకు ఎగ్జైట్ మూమెంట్ అనమాట. Thanks for watching. Hello.